అందరికీ నమస్కారం అండి. మనము ఈరోజు మహాలయపక్షం గురించి అలాగే పితృదేవతలకు సంబంధించిన అధిష్టాన దేవత అయిన స్వధాదేవి గురించి తెలుసుకుందాం. స్వధాదేవి పితృదేవతలకు సంబంధించిన అధిష్టాన దేవత, శ్రాద్ధాధిష్టాన దేవత. అలాగే పితృదేవతలకు సంబంధించిన కార్యక్రమాలు నిర్వహించడానికి అనుకూలమైన మాసము భాద్రపద మాసం. ఈ భాద్రపద మాసంలో పౌర్ణమి నుండి అమావాస్య వరకు వచ్చి ఈ పదిహేను రోజులు కూడా మహాలయ పక్షంగా పిలువబడుతోంది. ఈ పదిహేను రోజుల్లో తమ వంశంలో గతించిన వారిని, అలాగే ఎవరైనా వారి తల్లిదండ్రులు మరణించినా గాని, బంధువులు మరణించినా, ఇతరితర ఎవరైనా మరణించినా గాని వారికి సంబంధించిన శ్రాద్ధ కర్మలు నిర్వహించడానికి అనుకూలమైన కాలము ఈ మహాలయ పక్షము. ఇప్పుడు ఈ మహాలయ పక్షానికి సంబంధించిన విశిష్టతని, ప్రాముఖ్యతని, అలాగే పురాణాలలో మహాలయ పక్షానికి సంబంధించిన ఒక కథని ఇప్పుడు తెలుసుకుందాం. సంస్కృత వ్యంజనాద్యం చ పయోదధిఘృతాన్వితం శ్రద్ధాయ ధీయతే యస్మాత్ శ్రాద్ధం తేన ప్రకీర్తితం అని శ్రాద్ధ ప్రకాశంలో బృహస్పతి వచనం. అంటే శుద్ధమైన పిండి వంటలు, పాలు, పెరుగు, నెయ్యి మొదలైనవి పితృదేవతల పేరిట దానం చేయడం శ్రాద్ధం. అలాగే దేశకాలానుసారము నువ్వులు, దర్భ జలంతో దానం చేస్తే అది శ్రాద్ధము. అంటే శాస్త్ర విధిని అనుసరించి పితృదేవతలకు ఇచ్చే దానం పేరే శ్రాద్ధం. ఆత్మ శరీరం నుంచి వేరైపోయాక దాని సూక్ష్మాతి సూక్ష్మాంశాలు అక్కడక్కడ పరిభ్రమిస్తూ ఉంటాయి. ఆత్మలకు వాటి కర్మానుసారంగా గతి లభిస్తుంది. అసంతృప్తితో కూడిన ఆత్మలు తిరుగుతూ ఉంటాయి. కానీ గయా, ప్రయాగ, ఉజ్జయిని మొదలైన క్షేత్రాలలో శ్రాద్ధ పక్షంలో అంటే ఈ మహాలయ పక్షంలో వాటికి సంబంధించిన క్రతువుని, దానాలను చేయటం వల్ల తరించిన ఆత్మలు స్వర్గానికి వెళ్తాయని అనాదిగా మన పూర్వీకుల నుండి మనకి తెలుసుకున్న విషయాలు. ఇక ఈ మహాలయ పక్షములో పైనున్న రశ్మిలో పితృప్రాణము భూమిపై వ్యాపించి తిరుగుతూ ఉంటుంది. అలాగే పితృదేవతలు ప్రేతాత్మల తృప్తి కోసము శ్రద్ధాపూర్వకంగా సమర్పించేదే శ్రాద్ధము. మరణం తర్వాత పది రాత్రులు షోడశ సపిండనం వరకు కూడా మృత వ్యక్తిని ప్రేతం అంటారు. ఇక సపిండనం తర్వాత వారు పితరులలో కలిసిపోతారు. పితృపక్షాల్లో తర్పణం చేయడం వల్ల పితృప్రాణం తరిస్తుంది. పుత్రుడు లేదా అతని పేరుతోటి కుటుంబంలోని మరో వ్యక్తి ఇచ్చే యవలు, బియ్యము యొక్క పిండంలోంచి రేతస్ అంశం తీసుకుని పితరులు చంద్రలోకంలోని అంబప్రాణం రుణం తీర్చుకుంటారు. సరిగ్గా బహుళ పాడ్యమి మొదలు ఆ చక్రము పైకి వెళ్లడం మొదలవుతుంది. ఈ పదిహేను రోజులు కూడా తమ తమ భాగాలు తీసుకుని అదే రశ్మితో బయలుదేరుతుంది. అందుచేతనే దీన్ని పితృపక్షం అంటారు. ఈ సమయంలో శ్రాద్ధం సమర్పించడం వల్ల పితృదేవతలకి సంతృప్తి కలుగుతుంది. పితృదేవతల రుణం నుండి విముక్తి లభించడం కష్టమే. ఎందుకంటే తల్లిదండ్రులు సంతానం కోసం చేసే త్యాగము విలువ కట్టలేనిది. వారి స్నేహము, సమర్పణా భావము దేనితోనూ సమానమైనది కాదు. అందుచేతనే పితృదేవతల శ్రాద్ధ కర్మ మానవ ధర్మంగా అవసరంగా నియమించారు. పితృపక్షాలలో వారిని స్మరించి ఆరాధించడము మన సంప్రదాయం. దీనివల్ల సుఖ సమృద్ధి, సంతోషము కలుగుతాయి. అసలు శాస్త్రవిధి ప్రకారము మనిషి పంచమహాయజ్ఞాలు నిర్వర్తించాలి. అవి భూతయజ్ఞము, మనుష్యయజ్ఞము, పితృయజ్ఞము, దేవయజ్ఞము, బ్రహ్మయజ్ఞము.
సమస్త ప్రాణులకై కొంత అన్నం కేటాయించడము భూతయజ్ఞము. ఇంటికి వచ్చిన అతిథికి ఆహారాన్ని ఇవ్వడము మనుష్య యజ్ఞము. పితరులకు తర్పణం ఇచ్చే శ్రాద్ధ కర్మయే పితృయజ్ఞము. ఇక దేవతారాధన హోమాదులు దేవయజ్ఞము. సమాజానికి మార్గదర్శనం చేయడము ఆధ్యాపక బ్రహ్మయజ్ఞము. ఇవే పంచమహాయజ్ఞాలు. ఇవి సక్రమంగా చేసే వ్యక్తికి ఏ దోషము అంటదు. యాజ్ఞవల్క్య స్మృతిలో వసువులు, రుద్రులు, ఆదిత్యులు పితృదేవతలని, వారు శ్రాద్ధకర్మ చేతనే తృప్తి చెంది మనుష్యుల పితరులను సంతోషపెడతారని తెలిపింది. శ్రాద్ధకర్మ వల్ల పితరులకు స్వర్గలోకం ప్రాప్తిస్తుందని గరుడ పురాణం తెలియజేస్తోంది. ఇక శ్రాద్ధం చేత తృప్తి చెందిన పితరులు తమ సంతానం యొక్క అభీష్టాలు తీర్చి యమధర్మరాజు సభలో పితరుల పంక్తిలోకి వెళ్తారట. గరుడ పురాణంలోని పద్నాలుగో అధ్యాయంలో మరణాంతరము యమలోకానికి వెళ్ళడానికి తూర్పు, ఉత్తర, పడమర, దక్షిణ మార్గాలు ఉన్నట్లుగా తెలియజేశారు. పితరులకు శ్రాద్ధకర్మ చేసిన వ్యక్తి మరణాంతరము పశ్చిమ ద్వారం నుండి అక్కడికి చేరుకుంటాడట. అటువంటి వ్యక్తిని యమధర్మరాజు పరమ ఆదరంగా ఆహ్వానిస్తాడు. అందుచేతనే పితరుల శ్రాద్ధకర్మ మనుషుని యొక్క పవిత్రమైన కర్తవ్యము. శ్రాద్ధంతో పితరులు వాయు రూపంలో బ్రాహ్మణుల్లో ఆవహిస్తారు. అందువల్లనే బ్రాహ్మణులకి భోజనం పెట్టకుండా శ్రాద్ధకర్మకు సంబంధించిన ఏ వస్తువులు గాని ఏ పదార్థాలు గాని భుజించరాదు. శ్రాద్ధకర్మలో బ్రాహ్మణుడు అంటే ఆ వ్యక్తి భోక్తతో సమానం. ఆ వ్యక్తి తృప్తి పొందితే పితృదేవతలు కూడా తృప్తి చెందినట్లే. ఇప్పుడు మహాలయ పక్షానికి సంబంధించిన ప్రాముఖ్యతను తెలియచేసే కథని తెలుసుకుందాం. లోక వ్యవహారంలో శ్రాద్ధం అనే పదం పట్ల ఒక విపరీతమైన భావన ఉంది. ఇది సరైనది కాదు. మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు, పూర్వీకులు గతించిన తర్వాత కూడా వారిని స్మరిస్తూ వారికి అనంతమైన పుణ్యలోకాలను ప్రాప్తించడానికి చేసే క్రతువు ఇది. వ్యాకరణ పరిభాషలో శ్రాద్ధ కర్మ అంటే ఎంతో శ్రద్ధతో చేసే కర్మ, అంటే ఎంతో శ్రద్ధతో చేసే పని అని అర్థం. అంటే అత్యంత శ్రద్ధాభక్తులతోటి ఎవరి తల్లిదండ్రులకు వారు చేసే ప్రక్రియ అన్నమాట ఇది. ఇది ఇక్కడ క్రియ లేదా ఆచారం కన్నా శ్రద్ధ విశ్వాసం అనేది ముఖ్యము. ఇక దానవీర శూరకర్ణగా పేరు తెచ్చుకున్న కర్ణుడు భారత యుద్ధంలో వీరమరణం పొంది స్వర్గలోకానికి వెళ్తాడు. మార్గంలో అతనికి ఆకలి దప్పులు వేస్తాయి. ఏ పండు తిందామని చేతిలో తీసుకున్నా గానీ అది బంగారంగా మారిపోతూ ఉంటుంది. చివరికి మంచినీళ్లు తాగుదామన్నా అది కూడా బంగారంగా మారిపోతుంది. అతనికి ఆకలి దప్పిక తీరకపోగా మరింత తీవ్రమవుతాయి. అంతే కదా, ఆకలిస్తే మనం తినేదేంటి? అన్నమే కదా, అంటే ఆహారమే కదా. దాహం వేస్తే మంచినీరు తాగుతాం, అంతేగాని మనకి ఉన్నాయి కదా అని చెప్పి బంగారం అయితే తినలేం కదా. ఇలాగా కర్ణుడు ఏం తిందామనుకున్నా కానీ అది బంగారంగా మారిపోవడంతో అతని కష్టాలు ప్రారంభమవుతాయి. ఇంతలో ఆకాశవాణి ఈ విధంగా పలుకుతుంది. ఓ కర్ణ, నువ్వు మహాదాతవి, చేతికి ఎముక లేని విధంగా దానం చేశావు. అలాగే మంచి దాతవని లోకానికి ప్రసిద్ధి పొందావు. అయితే నీ దానాలన్నీ కూడా బంగారము, వెండి, ఇతర వస్తువుల రూపంతోనే చేశావు. నీ చేత్తో ఎవరికీ పట్టెడన్నం పెట్టింది లేదు. అందుకే నీకు ఈ దుస్థితి కలిగిందని పలుకుతుంది. అప్పుడు కర్ణుడు తనకి ఏదైనా కర్తవ్యాన్ని బోధించమంటాడు. నీ తండ్రి అయిన సూర్యుని ప్రార్థించు అని చెప్తుంది ఆకాశవాణి. వెంటనే కర్ణుడు తన తండ్రి అయిన సూర్యదేవుని వద్దకు వెళ్లి అనేక విధాలుగా ఆయన వేడుకుంటాడు. కరుణించిన సూర్యుడు కర్ణుడికి అలాగే మిగతా దేవతలు కూడా సశరీరంగా వెళ్ళి, అంటే వారి శరీరంతోనే వెళ్ళి అందరికి అన్న సంతర్పణలు చేసి తిరిగి వచ్చే అవకాశాన్ని ఇస్తాడు. అప్పుడు కర్ణుడు ఆనందంతో తన రాజ్యానికి వెళ్ళి ప్రజలందరికీ షడ్రసోపేతమైన భోజనం పెడతాడు. ప్రజలతో పాటు పితృదేవతలు కూడా పిండ ప్రదానం చేస్తాడు. దానితో అతనికి ఆకలి దప్పులు తీరిపోతాయి. ఆ విధంగా కర్ణుడు తిరిగి మళ్ళీ స్వర్గానికి చేరుకుంటాడు. ఈ విధంగా కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యము నుండి అమావాస్య వరకు తన పితృదేవతలను అర్చించి స్వర్గాన్ని పొందిన కారణంగా ఈ కాలాన్ని పితృపక్షం అంటారు. అందువల్లనే ఇది మహాలయ పక్షంగా వ్యవహరించడం అనేది ఆచారంలోకి వచ్చిందని మనకి పురాణ కథనం. ఇక ఏటా నిర్వహించే ఆబ్దీకం అంటే తద్దినం కన్నా ఈ మహాలయ పక్షము అతి ముఖ్యమైంది. ఈ మహాలయ పక్ష రోజుల్లో అన్ని వర్ణాల వారు కూడా గతించిన తమ పితృదేవతలను తలుచుకుంటూ శ్రాద్ధ విధులను తప్పకుండా నిర్వహించాలి. మహాలయ పక్షం అంతా చేయలేని వారు కనీసం ఒక్కరోజైనా గాని అన్న శ్రాద్ధం చేయాలి. అలా కుదరని వారు హిరణ్యదానం చేయాలి. అదే కుదరని వారు ఏమీ చేయలేని అశక్తులు చివరికి గతించిన తమ తల్లిదండ్రులను తలుచుకుని కనీసం కన్నీరైనా కార్చాలని ధర్మశాస్త్రం తెలియజేస్తోంది. ఇక మహాలయ పక్షమంతా పితృకర్మలు చేయలేని వారు మహాలయ అమావాస్య అంటే భాద్రపద మాసంలో వచ్చే అమావాస్య మహాలయ అమావాస్య. ఈ రోజున పితృకర్మ నిర్వహించినా అది పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుతుంది. బ్రాహ్మణ్ణి ఇంటికి పిలిచి ఆయనకి బియ్యము, పప్పు, ఉప్పు, కూరలు మొదలైనవన్నీ దానం చేయాలి. తాంబూలము దక్షిణ ఇచ్చి ఆయన యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. పితృదేవతలకు ఈ పదిహేను రోజుల్లో తర్పణాలు విడిచిపెట్టాలి. ఇందుకు వర్ణ విభేదాలు, నిషేధాలు ఏమీ లేవు. అన్ని వర్ణాల వారు కూడా గతించిన తమ తల్లిదండ్రులను, పూర్వీకులకు ఉత్తమ గతులు కలగజేయాలని కోరుకుంటూ ఈ ప్రక్రియలను నిర్వహించవచ్చు. మనం తినడానికి ఏ పదార్థాన్ని అయితే ఎంచుకుంటున్నామో అదే పదార్థాన్ని పితృదేవతల పేరు మీదుగా దానం చేయవచ్చు. పెద్దల పేరు మీదుగా అన్న సంతర్పణ చేయవచ్చు. బ్రాహ్మణుడిని, అగ్నిని, పితరులను సంతృప్తిపరచడము సర్వవ్యాపకుడైన విష్ణువుని సంతోషపెట్టడమేనని యమస్మృతిలో ఉంది. శ్రాద్ధకర్మ చేయకపోతే పితృదోషం వాటిల్లుతుంది. శ్రాద్ధం లభించక పితరులు అసంతృప్తితో శపిస్తారు. తత్కారణంగా రోగము, శోకము, దుఃఖము, దారిద్ర్యము కలుగుతాయి. అలాగే శ్రాద్ధకర్మ లేని చోట సుఖశాంతులుండవు. చివరికి వ్యక్తి నరకం దారిన పడతాడు. పితృదేవతల యొక్క ఆగ్రహానికి గురైతే సంతానం కలగకపోవటము, ఆయుక్షీణం వంటి అమంగళాలు కలుగుతాయి. కాబట్టి పితృదేవతల ప్రీతిగా ఈ మహాలయ పక్షంలో శ్రాద్ధ విధులను అన్ని వర్ణాల వారు తప్పకుండా నిర్వహించి తీరాలి. అయితే ఈ క్రియలన్నిటిలో కూడా పరమార్థం ఒక్కటే. మనకు జన్మనిచ్చి పెంచి పోషించి సమాజంలో మనకంటూ ఒక స్థానాన్నిచ్చి అనంతరము కైవల్యానికి చేరుకుని బుద్ధినిచ్చిన తల్లిదండ్రులు వారు ఉన్నా లేకపోయినా వారిని విస్మరించకూడదు అనే ధర్మము మనకి ఈ ఆచారం వల్ల బోధిస్తోంది. తల్లిదండ్రులు ఉండగా వారిని ప్రేమతో పలకరించడము, వారి యొక్క యోగక్షేమాలు కనుక్కోవడము ఒక వ్యక్తిగా మన అందరి విధి. ఇక అసలైనది మనం అందరం పాటించవలసింది తల్లిదండ్రులు బతికుండగా వారి యొక్క యోగక్షేమాలు కనుక్కోవడము, వారిని ప్రేమతో పలకరించడము. వారు మరణించిన తర్వాత వారికి చేసే శ్రాద్ధ కర్మల్లో పంచభక్ష పరమాన్నాలు పెట్టినా వారు ఏమీ వాటిని భుజించలేరు కదా. అదే వారు బతికుండగా మనం పలకరించే ఆత్మీయమైన పిలుపు వారికి పంచభక్ష పరమాన్నాలతో సమానము. ఇది మనమందరము తప్పనిసరిగా గ్రహించవలసిన విషయం. మనము సంప్రదాయాలను పాటిద్దాము, అలాగే మానవ సంబంధాలను కూడా గౌరవిద్దాము. మనల్ని కని పెంచిన తల్లిదండ్రులని చాలా జాగ్రత్తగా చూసుకుందాము. మిగతా జీవితం వారు ఆనందంగా ఉండే విధంగా వారికి మనం అవకాశం కల్పిద్దాము.